ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ మనసా వాచా కర్మ నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం యొక్క ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ముందు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి మనం ముందుగా వాటి గురించి మనం తెలుసుకుందాం. రవి పదకొండో తారీఖు వరకు మకర రాశిలో సంచరించి తదుపరి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజు భగవానుడు ఏడో తారీఖు వరకు కర్కాటక రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. శుక్ర భగవానుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ గ్రహాలన్నీ కూడా ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా సంచరిస్తున్నాయి, మనకి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితాల్లో ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, విదేశీ పరంగా ఈ కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం హీగా కలవారు. అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం హూ హే హోడా అనే అక్షరంగా కలవారికి, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరము డి do డేడో అనే అక్షరముగా కలవారికి ఈ కర్కాటక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి.
అయితే ఈ karkataka rasi వారికి ఈ మాసమంతా కూడా అనుకూలంగా ఉంది. వీరు చేసే ప్రతి పనిలోనూ ఫలితాన్ని పొందగలుగుతారు. ప్రతి పనిని ఆత్మస్థైర్యంతో పట్టుదలతోటి పూర్తి చేస్తారు. అలాగే విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు. శుభకార్యాలు కుటుంబంలో చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి కొంత డబ్బు ఖర్చు చేయవలసినటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు శ్రమకు తగినటువంటి మంచి ఫలితాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ఈ karkataka rasi వారు ఈ మాసం అంతా ఆనందంగా ఉంటారు. కుటుంబంతో కలిసి సంతోషంగా గడిపేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. బంధువులతో కలిసి శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు ఈ karkataka rasi వారు ఈ మాసం. విదేశీ ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా ఫలిస్తాయి వీరికి. విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే నిరుద్యోగులు ఉద్యోగం కోసం గట్టిగా ప్రయత్నం చేస్తే మీరు అనుకున్నటువంటి ఉద్యోగాన్ని తప్పకుండా పొందగలుగుతారు. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారాలలో మంచి విస్తీర్ణత ఉంటుంది. ఈ మాసం మంచి లాభాలు పొందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీ వ్యాపారాన్ని నలుదిక్కులకి విస్తరింప చేసుకోగలుగుతారు. కొత్త వాహనాలు కొనుగోలు చేసుకోగలుగుతారు. అలాగే ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి వాహనాల్ని కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని ప్రమాదాలు మిమ్మల్ని పొంచి ఉన్నాయి కాబట్టి వేగాన్ని తగ్గించుకోండి. మీరు సరి అయిన సమయంలో ఇంటి నుంచి బయలుదేరండి. కారు బెల్ట్ వేసుకోకుండా ప్రయాణం చేయకండి. అలాగే బైక్ మీద వెళ్ళేవాళ్ళు హెల్మెట్ వేసుకోండి. మీరు సెల్ ఫోన్ మాట్లాడకుండా ముందు చూపుతోటి గమ్యాన్ని చేరుకోండి. అలాగే ఏ పనిని ప్రారంభించినప్పటికీ ఆ పనిని ఈ karkataka rasi వారు సంపూర్ణంగా పూర్తి చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవారికి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశం మీకు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు వ్యవహారాలన్నీ కూడా పరిష్కారం అయ్యేటువంటి మార్గం మీకు ఏర్పడుతుంది. అనవసరమైన విషయాలు ఎట్టి పరిస్థితుల్లో తలదూర్చకండి. అనవసరమైన విషయాలకు జోలికి వెళ్ళకండి. కొన్ని సమస్యలను కొని తెచ్చుకునేటువంటి సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పటి నుంచో ఉన్నటువంటి మీ యొక్క కఠినమైనటువంటి కుటుంబ సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కొస్తాయి, పరిష్కారం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి.
ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వారికి ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఒకరికొకరు గాఢంగా ప్రేమించుకుంటారు. కొన్ని శుభకార్యాల్లో కూడా పాల్గొనేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా ఒకరికొకరు అర్థం చేసుకొని పిల్ల పాపల కోసం మళ్ళీ ఒకటిగా అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మిమ్మల్ని నమ్ముకున్న వారికి తప్పకుండా మీరు సహాయం చేసేటువంటి గుణం మీకుంది. వారికి సహాయపడతారు, వారి మెప్పుని పొందగలుగుతారు. కుటుంబ పరంగా కొంత ఖర్చులు అధికంగా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇతరులపై ఆధారపడకుండా మీరు ఇతరులపై ఆధారపడకుండా మీ పనిని మీరే చేసుకొని ఒక గొప్పవారుగా గుర్తించబడగలుగుతారు. గృహాలు కొనుగోలు చేసుకోవాలన్నటువంటి మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. తప్పకుండా గృహప్రాప్తి ఉంది మీకు. గృహాలు సంబంధించిన వస్తువులన్నీ కూడా, అంటే గృహంలో ఉండేటువంటి విలువైన వస్తువులు, సోఫాలు కానీ, టీవీలు కానీ, రకరకాలైనటువంటి ఇంటీరియర్ డెకరేట్స్ అన్నీ కూడా బాగా చేసుకోగలుగుతారు. అలాగే మంచి విలువైనటువంటి దుస్తులు, వస్తువులు, బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేసుకునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి లాభదాయకంగా ఉంటుంది. అలాగే ఫ్యాన్సీ వస్తువుల మీద, అలాగే ఫ్యాన్సీ డ్రెస్సుల మీద కూడా వ్యాపారం చేసేవారికి మంచి లాభదాయకంగా ఉంటుంది. ఇంకా చలనచిత్ర పరిశ్రమలో, టీవీ పరిశ్రమలోను, మీడియాలో ఉన్న వారికి కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. పై అధికారుల వల్ల కొంత మెప్పును పొందగలుగుతారు. సినిమా రంగంలో ఉన్నవారికి అవార్డులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ యొక్క క్యారెక్టర్స్కి ప్రభుత్వ పరంగా కూడా మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో మీకు అనుకోని విధంగా కొత్త కొత్త క్యారెక్టర్స్, అంటే మీరు ఎప్పటి నుంచో అలాంటి క్యారెక్టర్ చేయాలి అనుకుంటున్న వారికి, ఆర్టిస్టులకి అలాంటి క్యారెక్టర్ మీ మనసుకి నచ్చినటువంటి, మీరు మెచ్చినటువంటి క్యారెక్టర్స్ దొరికేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాల్ని పొందాలి అనుకున్నప్పుడు మీరు దుర్గామాతని ప్రతిరోజు ధ్యానం చేసుకోండి. ఈశ్వరుణ్ణి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు మనసులో ధ్యానం చేసుకోండి. అలాగే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్, షట్చక్రాల ఆయిల్స్ ఉన్నాయి, అవి కూడా మీరు వాడటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. ఈ ద్వాదశ రాసుల వారికి ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా చెప్పింది గోచార రీత్యా ఫలితాలు మాత్రమే. మీరు మీ సొంత జాతక ప్రకారంగా మీ యొక్క ఫలితాలు తెలుసుకోవాలనుకుంటే నా నెంబర్కి సంప్రదించండి. అలాగనే జాబ్ లేనివారు, జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి జాబ్ ఆయిల్స్ ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అలాగనే బిజినెస్లో, వ్యాపారంలో కొంత ఇబ్బంది పడుతున్నారా, బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ అంటే జన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, అలాగనే మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, షట్చక్రాలకు సంబంధించినవి, నవగ్రహాల్లో ఏ గ్రహాలు బాగలేకపోతే ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, తర్వాత పితృదోషాల ఆయిల్స్, మహాకాల సర్పదోషం ఆయిల్స్, అలాగనే బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్, తర్వాత రకరకాల body pains oils, joint pain oils, తర్వాత మీ బాడీలో ఏ చక్రానికి లోపం వస్తే ఎటువంటి రోగాలు వస్తాయి అంటే హార్ట్కి సంబంధించిన ఆయిల్స్, ఇవన్నీ కూడా రకరకాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. వీటిని వాడడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇది లాభం కోసం కాదు, ప్రతి మనిషికి బాగుండాలనే ఉద్దేశంతో మేము చెప్తున్నాం. చాలా తక్కువగా ఉంటాయి రేట్లు. తప్పకుండా నన్ను సందర్శించండి. మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడండి. సర్వే జనా సుఖినో భవంతు.